Gandhi గారు సౌత్ ఆఫ్రికాలో ఉన్న రోజుల్లోనే కులానికి వ్యతిరేకం. చాలా చిన్న, మీరు ఆశ్చర్యపోతారు ఆ విషయాన్ని. చాలామంది తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఏ గాంధీని మనం కులతత్వవాది అని నిందిస్తున్నామో, ఏ గాంధీని కులం కోరుకున్నాడు దళితులని, ఆయన సౌత్ ఆఫ్రికాలో 21 సంవత్సరాలు ఉన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, 21 ఇయర్స్. జీవితంలో అత్యంత ముఖ్యమైన కాలం అది. 21 ఏళ్ళు ఫీనిక్స్ ఆశ్రమంలో ఆయన ఉండగా అక్కడ ఆయనతో పాటు దళితులు ఉన్నారు. అక్కడ ఇండెంచర్డ్ లేబర్ అంటారు. అంటే అక్కడికి వచ్చి ఒక రకంగా బాండెడ్ లేబర్లా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరిలో ఎక్కువ మంది దళితులే. ఒక ఏడాది ఉండొద్దు అన్న మనిషి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళతో పోరాటాల్లో మునిగిపోయి దాంతో మమేకం అయిపోయినాడు. అక్కడ ఆయన ఫీనిక్స్ ఆశ్రమం పెట్టుకున్నాడు. అక్కడ ఒక దళిత జంటని ఆశ్రమంలోకి రానిస్తే ఆశ్రమం అంతా అల్లకల్లోలమైంది. అటటా అని కుదరదని రానిచ్చాడు. రానిచ్చిన తర్వాత ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తాను నేను మీకు. మీరు గాంధీ గారి సినిమా చూసుంటే కనుక మీరు ఈ దృశ్యం కనిపిస్తుంది, అది వినుంటారు. గాంధీ గారు ఒకసారి తన భార్యను మెడబెట్టి బయటికి గెంటేశాడు, ఇంట్లోంచి బయటికి రాడాను. ఆ తర్వాత ఆమె అంటుంది, నువ్వు ఏం మనిషివా అట్లా చేస్తావు, ఎక్కడికి పోమంటావు నన్ను, నేను నీ భార్యను కదా, నన్ను పోమంటే ఎక్కడికి పోమంటావు అంటే అంతలోనే ఆయన ఏడుస్తాడు. ఇది సినిమాలో కనిపిస్తుంది మనకి, నిజ జీవితంలో కూడా కొంచెం దగ్గరగానే జరిగింది ఈ విషయం. ఆయన రియలైజ్ అయ్యాడు, బాధపడ్డాడు, ఎందుకు ఈ పని చేస్తాను. అంత కోపం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఆ రోజుల్లో ఆశ్రమంలో అంతా కూడా వంతులు వేసుకుని పనిచేసేవారు. ఈ వంతు మీకు డ్యూటీ వేస్తే మీరు ఆ పని చేయాలన్నమాట. అక్కడ ప్రతి రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ టాయిలెట్స్ లేవు. అందువల్ల రాత్రి ఒకటి కానీ రెండు కానీ వస్తే దానికి వేరే వేరే పాత్రలు ఉంటాయి. అది కల్చర్ వాళ్ళకి. ఒక మూత్ర పాత్ర అంటే సుసు పోసుకున్నటువంటి పాత్రని పొద్దున్న తీసుకెళ్ళి క్లీన్ చేయాలి. ఎవరు క్లీన్ చేయాలి? ఎవరు డ్యూటీ పడితే వాళ్ళు చేయాలి. నా డ్యూటీ పడింది అనుకోండి, అన్ని రూములకు వెళ్ళి ఆ ఉచ్చపోసిన పాత్ర తీసుకెళ్ళి క్లీన్ చేయాలి.
ఒకరోజు కస్తూర్బా గారికి, గాంధీ గారి భార్యకి డ్యూటీ పడింది. ఆవిడ ఈ దళితుడు కుటుంబం ఉన్నటువంటి ఆవిడకి దళిత కుటుంబం అక్కడ ఉండడాన్నే అంటరానితనం రోజులవన్నీ కూడా, అంటరానితనం ఈ జనరేషన్ తెలియదు అని చేత ఎంత యుద్ధం వాళ్ళు చేస్తారో ఆవిడకి తెలియదు. వాళ్ళని తాకడమే చాలా కష్టం ఆవిడకి, వాళ్ళు ఉన్న ఏరియాలో ఉండడమే కష్టం. ఆవిడ బ్రాటప్ అది, అందువల్ల అదే కష్టపడింది. ఇంక ఈయన మాట కాదనలేక ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ గుమాస్తా ఉన్నాడు, ఆయన దళితుడు, ఆయన సుసు పాత్ర ఉంది, దాన్ని తీసుకెళ్ళి బయట పోసి దాన్ని కడిగి మళ్ళీ అక్కడ పెట్టాలి. మీ మూత్రం యొక్క పాత్రని తీయమంటే నేను కూడా అబాండ, నా మూత్ర పాత్ర తీయమని అనుకుంటూనే తీస్తాం. మనమైనా అంతే, ఎవరు సంతోషంగా తీస్తాం? అది చాలా సహజమైంది అది. అంచేత ఆవిడ అక్కడికి వెళ్ళి అది ముట్టుకోవడానికి కొంచెం జంకింది. ఈయన మహాత్ముడు తీవ్రమైనటువంటి ఆగ్రహం చెంది ఆవిడ ఇంట్లోంచి గెంటైపోయాడు. ఆవిడని ఇంట్లోంచి గెంటైపోయాడనే విషయం చెప్పారు, కానీ ఎందుకు ఎవరు ఇప్పటిదాకా చెప్పలే. ఒక దళితుడి యొక్క మూత్రపాత్రను ముట్టుకునేందుకు సొంత భార్యను బయటకు గెంటేసే ప్రయత్నం చేసినటువంటి మనిషి ఇక్కడ కాదు, దక్షిణాఫ్రికాలో చేశాడు ఆ పని. దక్షిణాఫ్రికాలో చేశాడు ఆ పని ఆయన. అప్పుడు ఈ దేశంలో స్వాతంత్రం లేదు, ఆ తర్వాత కూడా లేదు ఆయన చాలా కాలం. ఆ తర్వాత చెప్తాను నేను, ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చిన తర్వాత ఆయన ఒక గురువుగారు గోపాలకృష్ణ గోఖలే అన్నట్టు మొత్తం అన్ని చోట్ల దేశం అంతా ఆయన పేరు ప్రతిష్టలు తీవ్రంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాలో మనవాడు చాలా యుద్ధాలు చేసి గెలిచాడని. కానీ ఆయన వెంటనే రంగంలోకి వెళ్ళలే. ఆయన గురువు ఏం చెప్పాడంటే, కొంచెం దేశం అంతా చూసిరావయ్యా, ప్రజలు ఎలా ఉన్నారు చూడమంటే ఆయన ఒక రైలు కంపార్ట్మెంట్ ఎక్కి భార్యతోటి మిత్రులతో కలిసి జర్నీ చేశాడు. ఆ క్రమంలోనే ఆయన మెల్లగా ఈ గావంచాకి అర్ధనగ్న ఫకీర్ అంటారు కదా, మామూలు గ్రామీణ రైతులు కట్టుకునేటువంటి ఒక పంచె, అడ్డ పంచెకి సెటిల్ అయిపోయాడు. ఆ తర్వాత ఆయన ఒక ఆశ్రమం పెట్టుకున్నాడు. ఈ ఆశ్రమంలో నడుస్తుంది బాగానే అనుకున్నప్పుడు ఒక ఆటంకం వచ్చింది. ఏంటంటే ఒక దళిత కుటుంబం వచ్చింది ఉండడానికి. ఉంటే మళ్ళీ ఇదే సమస్య. ఆ కుటుంబాన్ని ఆశ్రమంలోకి తీసుకొస్తే ఆశ్రమం మొత్తం కూలిపోతుంది. గాంధీ గారు ఈ ప్రపంచం కూలిపోయినా పట్టించుకునే మనిషి కాదు, వాళ్ళు ఉండాల్సిందే అని తెచ్చుకున్నాడు ఈయన. తెచ్చుకునేసరికి భార్య నువ్వు వెళ్ళిపో కావాలంటే ఇంటి దగ్గర ఉండని చెప్పాడు. సొంత తమ్ముడు మగన్లాల్ గాంధీ అని ఉంటాడు, గాంధీ గారి ఆశ్రమ వ్యవస్థలన్నింటికీ ఆయన మెయిన్ బ్రదర్ అనమాట. ఆయన నీతో పడలేరా ఇంకా అని తువాలు తీసి దులిపేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోని చెప్పాడు. ఆశ్రమానికి డబ్బు ఇచ్చేవాళ్ళు ఇవ్వడం మానేశారు, రూపాయి లేదు. చాలామంది అన్నారు ఆశ్రమానికి రూపాయి రాదే, ఆశ్రమం నడవదు ముందర, ఏం తిని బతకాలి, అందుకని వీళ్ళని కొంచెం బయట ఉండమని చెప్పి, కావాలంటే నీకు 10 రూపాయలు ఇచ్చినా బయటకు వెళ్ళి, మనతో వద్దు అని చెప్పారు. గాంధీ చెప్పాడు, ఆ పరిస్థితి వస్తే, రూపాయలని పరిస్థితి వస్తే మనం అంత ఆకలికి మాడదాం, ఆ అంతగా పరిస్థితి వస్తే బయటకు వెళ్ళి భౌతిక శ్రమ చేసుకుని డబ్బులు సంపాదించుకుని ఆశ్రమానికి నడిపించుకుందాం.
కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని బయటికి పంపించని చెప్పాడు. వాళ్ళతో ఉన్నాడు. ఇదంతా స్వాతంత్రానికి ముందు. ఆ తర్వాత ఆయన స్వాతంత్రోద్యమంలోకి వచ్చాడు. అంటే మనిషి యొక్క నిశ్చయాన్ని చెప్తున్నాను నేను. ఇవన్నీ తెలియకుండా ఇవాళ రకరకాల అబద్ధం. నేను కేరళ వెళ్ళినప్పుడు narayanaguru క్యాంపులో వాళ్ళు మాట్లాడుతూ ఆయన క్యాస్టిస్ట్ అంటే పిచ్చి మాటలు మాట్లాడుతూ చెప్పాను. ఎందుకు అబద్ధాలు చెప్తారు మీరు అంటే, అవునవును నిజమేనండి, నిజమేని తెలిసి ప్రొఫెసర్ ఆయన, నిజమేని తెలిసి అబద్ధం ఎందుకు చెప్తున్నావు? ఓరి దుర్మార్గుడా, నిజం తెలిసి అబద్ధం చెప్తున్నావా? ఇవాళ అటువంటి మనిషి ఎవరి గురించి నెత్తురు ఎముకలు అరగదీశాడు. ఈ మాట నేను 25 ఏళ్ల క్రితం రాశాను, 25 years back, vijayaviharamలో 2001 మా మీద దాడి జరిగింది. మొత్తం అన్ని చోట్ల మొత్తం మా సీజ్ అయినాయి, అరెస్టులు అయినాయి. మళ్ళీ మేము తెరిచాం. మళ్ళీ తెరిచినప్పుడు ఈ ఫస్ట్ ఇష్యూ రాసినప్పుడు ఈ 1-2 నెలల్లోనే ఓ పెద్ద యుద్ధం. ఆ పుస్తకానికి దొరుకుతాయి అక్కడ, మీకు కావాలంటే పుస్తకం పేరు చెప్తాను. దాంట్లో ఈ మాట రాశాను, ఎవరి గురించి నెత్తురుని ఎముకల్ని అరగదీశాడో ఆ ప్రజలకు ఆయన శత్రువు కింద మార్చారు దుర్మార్గులారా, ఏదో ఒకరోజు చరిత్రకు మీరు జవాబు చెప్పాల్సి వస్తుందని రాశారు. 25 ఏళ్ల నుంచి పగ రగులుతూ ఉంది నాకు, చెప్తున్నాను నేను. gandhi గారు గొప్పవాడంటే ఆ మాట చెప్పుకునే అవకాశం మనం ramanamurthy కూడా చెప్పుకునిద్దాం. ఎవడో ఒక ఆయన నాకు అవతల నువ్వు ఎవడో నాకు చెప్పడం కాదు, నువ్వు ఎవడో అవకాశం ఇవ్వడానికి. ఆకాశం బద్దలైనట్టు భూమి నుంచి కింద నుంచి భూకంపం వచ్చినట్టు గొంతుకలు వస్తాయి. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఎవరో చెప్పడానికి అసలు అంత ఈజీ అనుకుంటున్నావా సత్యాన్ని ఇలాగా ఎరేజ్ చేసి చెప్పడానికి? నేను 46 ranabheri సభలు పెట్టాం 2018-19లో. ఈ సంగారెడ్డిలో కూడా సభ జరిగింది, అన్ని చోట్ల సభలు జరిగినాయి. ఆ సభలన్నింటిలోనూ మేము gandhi అందరి బొమ్మలు పెట్టేవాళ్ళం. ఆ సభ gandhi ambedkar సబ్జెక్ట్ కాదు. gandhi బొమ్మ ఎందుకు పెట్టావు అంటే నేను చెప్పేవాడిని, ఇగో నేను ఇక్కడ 2 గంటల నుండి మాట్లాడతాను, ఆడ కూర్చో, నీ చేతిలో నీ సెల్ ఫోన్ ఉంది, వెతుకు, ఏం వెతుకుతావు? మనిషి మనిషి సమానం కాదు, ఒక మనిషి ఎక్కువ ఒక మనిషి తక్కువ అని gandhi గారు చెప్పినట్టుగా ఒక్క ముక్క తీసి చూపించు, ఈ బ్యానర్ చించేసి వెళ్ళిపోతానని చెప్పాను. నా జీవితంలో ఎక్కడ పెట్టను ఈ బ్యానర్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.